Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మీడియం సైజులో ఉన్న punganur ఆవు ఇక్కడ ఉన్న ఆడదూడతో అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్. మరి లేటెస్ట్గానే డెలివరీ అయింది ఇది ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి గంగాధర్కి చెందిన ఈ యొక్క ఆవు అయితే అమ్ముతున్నారు. మీడియం సైజులో ఉన్న punganur ఆవు మంచి మిల్కింగ్ కెపాసిటీ అవుతుందంట ఫ్రెండ్స్. పర్ డే వచ్చేసి ఐదు నుండి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ఇది మొదటి ఈతనేనట. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరిని కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. రేటు వివరాలు అయితే చెప్పలేదు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేస్తే రేటు విషయాలు అన్నీ మాట్లాడుకోవచ్చు. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న వీళ్ళ number nine six zero three zero eight six five five eight ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.